Most awaited Kantara chapter one trailer వచ్చేసింది. తొలి భాగానికి ప్రీక్వెల్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో పంజుర్లి దేవుడికి సంబంధించిన గతాన్ని చూపించబోతున్నారు. ట్రైలర్లో కథ విషయంలో క్లారిటీ ఇచ్చిన మేకర్స్ సినిమా మీద అంచనాలు పెంచడంలో సక్సెస్ అయ్యారా? చిన్న సినిమాగా ప్రేక్షకుల ముందుకు వచ్చి సంచలన విజయం సాధించిన సినిమా కాంతారా. రిషబ్ శెట్టి స్వయంగా నటించి దర్శకత్వం వహించిన ఈ కన్నడ సినిమా పాన్ ఇండియా రేంజ్ లో సూపర్ హిట్ అయింది. అందుకే వెంటనే ప్రీక్వెల్ గా కాంతారా చాప్టర్ వన్ ని అనౌన్స్ చేశారు మేకర్స్. తొలి భాగం ఘన విజయం సాధించడంతో సీక్వెల్ ను భారీ బడ్జెట్ తో గ్రాండ్ గా తెరకెక్కించింది హోంబలే సంస్థ. మరోసారి రిషబ్ నటించి దర్శకత్వం వహించిన ఈ మూవీ అక్టోబర్ రెండున ప్రేక్షకుల ముందుకి రానుంది. ఆల్రెడీ ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ ట్రైలర్ ని రిలీజ్ చేశారు. ట్రైలర్లో సినిమా కథా కథనాల విషయంలోనూ ఫుల్ క్లారిటీ ఇచ్చారు మేకర్స్. ఓ రాజవంశానికి గిరిజన తెగకు మధ్య జరిగే పోరాటమే ఈ సినిమా కథ. అయితే వాళ్ళిద్దరి మధ్య గొడవకి కారణమేంటి, గులిగా అనే దేవుడు ఆ తెగకు ఎలా సాయం చేశాడు అన్నదే పార్ట్ టూలో చూపించబోతున్నారు. షూటింగ్ స్టార్ట్ అయినప్పుడే రిలీజ్ డేట్ ని లాక్ చేసిన Kantara chapter one team on time సినిమాని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు రెడీ అవుతోంది. ఆల్రెడీ ప్రమోషన్ స్పీడ్ పెంచింది. మరి పార్ట్ టూ కూడా తొలి భాగం రేంజ్ లో సక్సెస్ అవుతుందేమో చూడాలి.